అందరికీ నమస్కారం అండి. ఇవాళ బండ్ల హాస్పిటల్స్ ఓపెనింగ్కి ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారికి, ఎమ్మెల్సీ, ఎక్స్ఎమ్మెల్సీ, టీటీడీ మెంబర్ గారు జంగ కృష్ణమూర్తి గారికి, స్థానిక నాయకులందరికీ ధన్యవాదాలు. మన హాస్పిటల్ ఇవాళ ఆగస్ట్ 4 ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇందులో నేను డాక్టర్ బండ్ల మణిదీప్ అండి, MD general medicine, fellowship in echocardiology అండి. జనరల్ మెడిసిన్ షుగర్కి, బీపీకి ఇలాంటి ప్రతిదానికి వైద్యం చేయగలిగే డాక్టర్ జనరల్ మెడిసిన్ డాక్టర్ అండి. నేను నా డిజిగ్నేషన్ అది, నా డిగ్రీ అది. తర్వాత మేడం డాక్టర్ వైష్ణవి, డాక్టర్ బండ్ల వైష్ణవి, తను MS DNB gynaecology double degree ఉందండి. Then fellowship in ultrasound, OBGYN ultrasound scanning చేయడంలో కూడా ఫెలోషిప్ చేసి నేర్చుకుని వచ్చినాను. 24/7 పల్నాడు ప్రాంత ప్రజలందరికీ అందుబాటులో మన హాస్పిటల్ ఉంటుంది. ఏదైనా సరే, ఎటువంటి చిన్నదైనా సరే, ఎటువంటి పెద్దదైనా సరే, కమ్యూనిటీకి సర్వీస్ చేయాలనేది మా సంకల్పం. ఆ సంకల్పంతోనే ఈ హాస్పిటల్ పెట్టడం జరిగింది. 24 గంటలు 7 రోజులు ఏ టైంలో అయినా సరే మేము ప్రజలందరికీ అందుబాటులో ఉండి పల్నాడుకి ఒక మంచి హెల్తీ సొసైటీ, పల్నాడు ఒక హెల్తీ పల్నాడు కింద మార్చాలనేది మా ధ్యేయం అండి. అందరికీ, ఇవాళ వచ్చిన అందరికీ, స్థానిక నాయకులకి, రాజకీయ నాయకులకి, మీడియా మిత్రులకి, అందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you so much. Doctor Mandala Vaishnavi, gynaecologist,
No.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బండ్ల వైష్ణవి. బండ్ల హాస్పిటల్స్ ఇవాళ ఆగస్ట్ 4 నాటికి స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ జనరల్ మెడిసిన్ అండ్ గైనకాలజీ డిపార్ట్మెంట్లో 24/7 అందరికీ అందుబాటులో ఉంటాము. ఈవెన్ చిన్న ఇబ్బంది నుంచి ఈవెన్ మేజర్ కాంప్లికేషన్ వరకు అన్నిటికీ చూసుకోవడానికి మాకు we have facilities here. So thank you. అందరూ please come visit us. Thank you.